Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు మే నెల పెయిడ్ ఇన్ జూన్ పెన్షన్లో కోత పూర్తి వివరణ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు మే నెల పెన్షన్లో కోత. ఇక్కడ ప్రతి నెల అరవై ఎనిమిది వేల డెబ్బై రూపాయలు పెన్షన్ వచ్చే ఒక పెన్షన్ యొక్క మే నెల పెన్షన్ పే స్లిప్ను పరిశీలించగా వారికి ఈ నెలలో యాభై తొమ్మిది వేల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే వచ్చింది. అంటే ఈ నెల వారికి ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు తగ్గింది. అలాగే చాలామంది పెన్షనర్లకు ఈ మే నెలలో పెన్షన్ తక్కువగా వచ్చినట్లు పే స్లిప్పుల్లో కనిపిస్తుంది. పైగా పూర్తయింది అనుకున్న కమ్యూటేషన్ రికవరీ, సివిపి రికవరీ కూడా ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూ ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు మరలా ఈ నెల నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మరొక రికవరీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు వరకు అదనంగా చెల్లించాల్సని చూపిస్తుంది. ఇది కూడా వచ్చే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు అని చూపించారు. అయితే ఈ దీని గురించినటువంటి వివరణ గురించి ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే సాధారణంగా ఒక ఉద్యోగి రిటైర్ అయినప్పుడు వారి పెన్షన్లో కొంత భాగాన్ని అనగా ఫార్టీ పర్సెంట్ వరకు ప్రభుత్వానికి సరెండర్ చేసి ఏక మొత్తంగా కొంత నగదు తీసుకోవటం జరుగుతుంది. దాన్నే కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ అంటారు. ఇలా సివిపి తీసుకున్న మొత్తాన్ని నూట ఎనభై నెలలు అనగా పదిహేను సంవత్సరాల పాటు సమాన వాయిదాల్లో ప్రభుత్వానికి జమ చేయటం జరుగుతుంది. కానీ ప్రస్తుతం తగ్గిన వడ్డీ రేట్లు, పెరిగిన జీవన ప్రమాణం వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని సదరు మొత్తం పదకొండు సంవత్సరాల మూడు నెలలకే అనగా నూట ముప్పై ఐదు నెలలకే సివిపి రికవరీ పూర్తవుతుందని, కావున నూట ముప్పై ఐదు నెలలకి సివిపి రికవరీని ఆపివేయమని ప్రభుత్వాన్ని ఆదేశించాలని కొంతమంది పెన్షనర్లు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. దానికి సంబంధించి హైకోర్టు మధ్యంతరంగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నూట ముప్పై ఐదు నెలల పాటు సివిపి రికవరీ పూర్తయిన వారి నుండి ఈ రికవరీని నిలుపుదల చేయమని ఆదేశాలను జారీ చేసింది. కానీ దురదృష్టవశాత్తు ఈ సివిపి కేసులో హైకోర్టు వారు నూట ఎనభై నెలల రికవరీ సరైందని, నూట ముప్పై ఐదు నెలలతో సివిపి రికవరీ పూర్తవుతుంది అనడం సరికాదని ఒక ఫైనల్ జడ్జిమెంట్ని అయితే ఇవ్వడం జరిగింది. సదరు జడ్జిమెంట్ మేరకు ప్రభుత్వం వారు సివిపి రికవరీ నూట ఎనభై నెలల్లో కొనసాగుతుందని, ప్రభుత్వం నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు నెలల పాటు ఈ యొక్క రికవరీని వాయిదా వేసి వాయిదా వేసినందువల్ల ఈ పన్నెండు నెలల పాటు సమాన వాయిదాల్లో రికవరీ చేయాలని మరలైతే ఫైనల్ ఉత్తర్వుల్ని జారీ చేయడం జరిగింది. ఈ విధంగా నిలిపివేయబడిన రికవరీని సదరు ఉత్తర్వుల మేర పన్నెండు నెలల పన్నెండు నెలల పాటు సమాన వాయిదాల్లో May paid in June pension నుంచి రికవరీ చేస్తున్నారు. పైన చెప్పినటువంటి పెన్షనర్కు రెగ్యులర్ సివిపి రికవరీ ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అనేది ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుతో పూర్తవుతుంది. అనగా మరొక మూడు నెలల్లో అది పూర్తవుతుంది. అంతకుముందు తగ్గించినటువంటి ఆరు నెలల రీకవరీ అనేది అదనంగా మరో పన్నెండు సమాన వాయిదాల్లో అనగా రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలని ప్రతి నెల ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. అందువల్ల వీరికి గత నెల పెన్షన్ కన్నా ఈ నెల పెన్షన్ తగ్గిందని గమనించాలి. ఇదే విధంగా నవంబర్ నుండి సి సివిపి రీకవరీ నూట ముప్పై ఐదు నెలలు పూర్తయి రీకవరీ ఆపివేయబడిన వారందరికీ కూడా ఈ నెల పేస్లిప్పుల్లో కమ్యూటేషన్ రెగ్యులర్ రీకవరీ ప్లస్ దాని కింద కమ్యూటేషన్ పన్నెండు నెలల అరియర్స్ రీకవరీ వేరువేరుగా చూపడం జరిగింది అనేటువంటి విషయాన్ని అయితే ఇక్కడ పెన్షన్లు అందరూ గమనించాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరి పెన్షనర్కు కూడా ఈ ఈ యొక్క June paid paid in June pension అనేటువంటిది ఆ పెన్షన్లో కోత అనేది విధించడం జరుగుతుంది. ఈ విషయాన్ని పెన్షనర్లు గమనించగలరు.